హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము.
అవలేదా మీది?
మేము గుడ్లు వేయాలి ఇప్పుడు.
లాస్ట్లో దించేసే ముందు వాటర్ ఎక్కువ ఉన్నాయి కదా.
ఆహా, అవును, ఉడికిద్ది.
వాటర్ ఇంకనే ఇంకో కొంచెం ఇంకినాక వేద్దాం.
ఇంకా ఇంకిన తర్వాత చిందైపోద్ది.
మళ్ళీ ఉడకాలిగా.
ఆహా, పగిలిపోద్ది లేకపోతే.
పగిలిపోద్ది కదా.
ఇవి వేయంగానే ఉడికిపోతాయి.
సరేలే, తర్వాత వేద్దాం.
ఇంకా ఒక్క 5 నిమిషాల్లో దింపేస్తా అన్నప్పుడు వేయండి లెక్క. 5 నిమిషాలు, 10 నిమిషాలు మహా అయితే.
సర్లే.
పెంకున్న గుడ్డే 6 నిమిషాలు ఉడకడానికి లెక్క. 10 నిమిషాలు వేయండి పని. పగలకుండా అలాగే ఉంటాయి గుడ్లు అనేవి.
కొత్తిమీర కోసారు వాళ్ళు. ఉడకనే ఇంకా.
ఇంకా నీరు దగ్గరికి ఇంకా కదా.
బాగా దగ్గర కావాలి.
సాజిని చూడమేమనేది అయిందా అవలేదా? ఆ?
అయిపోయింది, కట్టేయడమే.
చూడు మరి కదప ఏమీ అవసరం లేదు ఇంకా.
ఇంకేమీ చేస్తాను, కాలుతుందిగా.
అయితే ఒకసారి ఇలా ఇలా దాకా కదిపి కట్టి అమ్ములను కూడా పిలువు. అమ్ములది కూడా అయిపోయినట్టు. ముక్క కూడా ఇరక్కుండా అందంగా వచ్చినాయి ఇక. కలర్ఫుల్గా ఉంది. కొత్తిమీర వెయ్యి.
వేస్తా. అమ్ములది తాలింపు పెట్టాలి.
కొయ్యలేదు వీళ్ళు కొత్తిమీర. కూరలోకి కూడా కొయ్యమన్నారు కదా. అయిపోయిందా? ఉడకనేలే నిదానం. వాటర్ మాడిపోద్దని.
తీసి ఇస్తే ఎంత ఉడకాలో మీరు చెప్పండి.
ఓ ముక్క తీయలేదు.
దాన్ని
తిని చూడు మళ్ళీ ఉడికిందో లేదో. కలుపుతున్నారు అలా. నీకే చాలు. తినే ఆ ముక్క ఉడికిందో లేదు చూడు.
కానీ బాగానే ఉన్నట్టుంది. చెరుకు ముక్క తినండి. నాకొద్దు.
ఎలా వచ్చింది?
ఈ సరిపోతాయిలే.
గట్టిగా ఉందా? ఆ వాటర్ ఉందిగా, ఉడికితే సరిపోద్ది.
బాగానే ఉడికింది. ఇవి అయితే అవి సరిపోతుంది.
పాలం కోడిగా గట్టిగా ఉంది, కొంచెం ఉడకాలి ఇంకా.
ఊప మాకు అది ఊగిపోతుంది.
మంచి కలర్ఫుల్గా వచ్చిందిగా.
నీ కోరిక తీర్చాలని వచ్చింది.
బాబాయ్ మావయ్య అంటున్నాడు, కోరికగా నీకు ఇష్టంగా నువ్వు మొత్తం తిను, మొత్తం తిను అంటున్నాడు ఇంట్లోకి వచ్చి.
ఇప్పుడైతే నేను ఎంత తింటా?
వాళ్ళు ఇప్పుడే తిని టేస్ట్ చూసారు ఇద్దరు.
ఇంకా పెట్టేయండి అందరికి.
నువ్వు అక్కడ నీకైతేనే సెట్ అయ్యిద్ది అది.
ఏ చిన్నోడు వేయాల్సిందే కూర.
ఆడైతే కుదురుద్ది వడ్డించడానికి.
పేట వేయమంటావా అక్కడ?
పెడతానా?
ఎందుకు అవసరం లేదు.
అది వేస్తుంది కోపం వచ్చిందంట.
నేను ఎవరికైనా
అరే నువ్వు కూర్చుంటేనే వడ్డించడానికి చక్కగా కుదురుద్దిరా.
వచ్చే అమ్ములే కట్టొచ్చాను మా
నువ్వు కూర వేస్తేనే తింటాం మేము, లేకపోతే తినం.
నేనేం వడ్డించు, నాకు రాదు, చిన్నోడికే వచ్చాయి అన్నీ.
చక్కర్లే, ఎవరి కాళ్ళు వేసేసుకోండి.
అలా వద్దులే, నువ్వు వెయ్యి ఒక.
వద్దు రండి.
ఏ ఒక గరిటె వేసి ఇచ్చేవి, ఏమవసరం లేదు. ఎవరికి కావాల్సినంత.
నేను అసలు
అంటే ఇంకో ఖాళీ ఉంది అక్కడ. పంజాబ్ అక్కడ ప్లేస్ అయిపోయింది.
అదిగో కుమారి దగ్గర ఉంచుకున్నాడుగా.
అంటే అటు జరుగు.
నేను అంటే వెళ్ళను, నేను ఇక్కడ.
జరగమంటున్నా దాన్ని. నువ్వు అటు వేసుకోరా అరే, చిన్ని పక్కన అక్కడ వేసుకో.
మర్చిపోయి మంచినీళ్ళకి వెళ్ళాడు, వెళ్ళాడు నాన్న.
పడిపోతావు అలా చెట్టు.
తోడు లేకుండా ఆకులు వేసావు, ఏదో ఒక ఆకులు సునీతి గడికి.
అరే డాన్ గాడు ఏంట్రా?
చార్జర్ కోసం.
అవును, మధురా నగర్లో ఎవరున్నారు?
చార్జర్ కోసం వెళ్ళారు అడుగుకి.
ఇల్లు ఉందా అక్కడ?
నేను నా ఫోన్ ఎక్కడుంది?
ఆహా, అక్కడికి వెళ్ళారా మీరు? ఇప్పుడు ఉంటున్న ఇల్లు ఫస్ట్ పాత ఇల్లు అనుకుంటున్నాను.
వీళ్ళిద్దరూ రెండు గరిటలు ఎట్టుకొని.
ఇదో ఒక గిన్నె నిండా పోసి
ఏంటి చిన్నబాబుకి వేసి ఇచ్చే ఒకటి ప్లేటు.
నీళ్ళు పోసి ఇచ్చి ఒక లోటా గిన్నె ఇచ్చి.
ఇది సునీతి గడి గంట. అందులో చింతలకి అంత అంత అన్నం ఎందుకు చిన్ని?
నువ్వు ఎంత పెడితే
వేస్ట్ చేస్తారు వాళ్ళు.
ఏ అంతంత అన్నం పోసి అన్నం చూడు పెట్టనా మళ్ళీ ఒకరికి వేసి ఇచ్చి.
ఎగురే ఎయ్యి.
వేయనా ఇది?
ఎగురే రెండు మొక్కలు వేసి ఎగురే. పద్దాక ఆ ప్లేట్ ఇవ్వలేరు.
ఎవరికి ఇది?
విజయగడికి.
బాగా
నీకు ఇచ్చి.
నూనె వస్తుంది ఇది.
అంటే కొవ్వుది కదా.
నీకు ఇచ్చి అక్క.
దాంట్లో ఎగిరేసి కొంచెం సునీతి గడికి ఇచ్చింది.
చింతలు స్టార్ట్ చేస్తుందిగా.
సునీతు, సునీతు.
టైం రెండు అయింది నా పిల్లలకి.
సారు ఉందిరా. అక్క చూడు, సారేసుకుంటారా?
అంతంత పెట్టు కావాలని మళ్ళీ పెట్టు.
ఎవరికి ఇది? ఇచ్చి.
వాళ్ళకి ఇచ్చే చిన్నోడికి ఎవరికో ఒకరికి.
నేను దీనా ఖాళీ కూర్చున్నావు ఎందుకు?
కేసి ఎవరికో ఒకరికి కేసి.
చారు ఉన్నాయి, చారు వేసుకుంది.
అయితే చిన్నోడికి వేయి అందరూ.
చింతల్లి ఎలా ఉంది?
చేపల కూర వేసుకుంది, చేపల కూర.
నాకు
అమ్మకే.
అవన్నీ బోన్స్ అమ్లకే మేమే మెత్తడి మొక్కలు ఎత్తుక్కోవాలి.
చిన్నోడి కంటే ఇవ్వండి.
అప్పుడైతే ఇంక ఎత్తుక్కోవాలంటే
అది అవ్వట్లేదు అసలు.
అది.
ఇది అవ్వట్లే మొత్తం.
వేసి మరి.
మార్చుకుంటారు.
మార్చుకుంటారు వేసి.
తోలు తిన్నాళ్ళు తినే వాళ్ళకి వేసేయండి.
అది వాళ్ళకి ఇచ్చే.
ఎవరికి?
ఎవరో ఒకరికి ఇచ్చే. అమలాకి నీకేమేను బైక్లా ఇది చేస్తున్నా ఉంది. ఇది మెడలు తింటావు నువ్వు, మెడలకే తొక్కలు ఉంటాయి.
అమ్లకి గుడ్లు తీసి పెట్టుకుంది.
గుడ్డైనా.
దాంట్లో పెట్టే.
నేను కుమారి స్టూల్ వేసుకుందా?
ఏ, మీ మామయ్యకి ప్లేస్ లేదా?
ఇదిగో ఈ స్టూల్ అటేసి ఆ మూలకేసి.
ఇటు ఇవ్వండి. కుమారికి పెట్టండి ఒకటి. కుమారి ఏం వేసుకుంటుందో మరి అప్పుడు ఇది వేసుకుపోయావా చేపల కూర?
ఇది కుమారి.
మెత్తని అంటే ఇవి. ఎక్కువ తిందలే ఆమె ఎలాగో.
ఇది ఏంటి, ఎన్ని గెరిట్లు తెచ్చారేంటి అసలు?
చాలే గ్రేవీ. ఇంకే ఆకులు దిగి అన్నం పెట్టి.
కూర టీవీ.
ఏమైంది?
చారువా.
చారు వల్ల.
చారువా. బాబాయ్, నాకు స్టీల్ ప్లేట్ ఇవ్వా. ఇంక ఇవి అయిపోయినాయి, ఆ ఆకులో నేను తినలేను.
మీ అమ్మ తర్వాత తింటున్నాను.
సుహాసినికి.
ఎలా ఉంది బాబు?
చెప్పలే మరి, నేనే వండే మరి నాకు చెప్పాలి వద్దు.
చెప్పినట్టే ఉంటుంది.
అవునా?
ఇంకా పెట్టలేదేంటి ఎవరికి?
చింతలు బాగుందా?
ఏ అమ్ములు ఏది?
ఇదేగా అమ్ములు.
అదే చేపల కూర ఉంది కదా.
ఎత్తండి, ఎత్తు ఏంటి అడుగు.
చేపల కూర తిన్నావా నువ్వు?
నాకు అస్సలు వద్దు, చాలా ఇవ్వు.
చేపలు రోజు
బాగా నీకు
మామయ్య చారేసి రెండు ముక్కలు.
చేపలు తింటావా? చేపలు, చేప సాధన నేను జరగకొట్టేసిందంట అక్కడ.
మొక్కలు చూడు, టేస్ట్ చూడు.
కొద్దిగా చేపల పులుసు అయ్యి.
ఇప్పుడు ఇదైనా వద్దా?
వద్దులే.
అసలు ఒక మొక్క వేసి కొంచెం గ్రేవీ వేస్తా.
తిను, బాగుంది, సూపర్ ఉంది.
ఏదన్నా ఒకటే.
అయితే చేప తింది.
ఆ, సరే.
చేప మొక్క అంటే
మొక్కలొద్దు, పులుసు అయ్యి.
అయితే కూర.
ఇది వేరే చేప.
అంటే దీనికి మెత్తంది మొత్తం తినేసి బయట పడేయాలి.
కారం కూడా ఎక్సలెంట్ ఉంది.
చాలు చాలు.
ఫారం కోడికి అందరికీ మెత్తటే కావాలని కోరుకుంటారు.
అది తిని సాధన ఎలా వండిందో చెప్పు. అది తీర ప్రాంతం వాళ్ళు వండే స్టైల్లో ఆ పద్ధతిలో వండింది చక్కగా.
ఇంకా సుహాసిని.
తీర ప్రాంతం అంటే చెట్ల కింద పుట్ల కింద.
కుమారి, నీకు చేప మొక్క?
కాదు, సముద్ర తీరం.
సుహాసిని.
సుహాసిని.
నువ్వు ఏం వేసుకుంటావు?
ఏమైనా నీకు?
అదే.
ముందు చికెను, తర్వాత చేప.
నువ్వు బైక్లో నువ్వు బైక్లో.
ఏరా నీకెందుకు? ఇది వేయమంటావా? ఇది వేస్తా నీకు ప్లేట్.
చారు చారేసుకోరు ఎవరు?
లాస్ట్కి.
ఇదిగో సుహాసిని.
Thank you Ammulu.
ఇది ఫస్ట్ ఆస్వాదించి.
ఏదో నేను వండి పెట్టినట్టుగా. ఖర్చు ఏమో రాజేశ్వరది, ఇల్లేమో అందరికీ వాళ్ళది.
ఫస్ట్ మాది ఒక్కటే కాదు కదా, అందరూ అన్నీ తెచ్చారుగా.
ఏమైనా
కూర ఒకటే తెచ్చాను.
అరే, నీకు చేప మొక్కైనా? సాస్ని చేపల పులుసు.
అస్సలు తిన్నంట.
ఆయన చేపలు సామాన్యంగా
మామయ్యని అడిగి ఎలా ఉందో. మామయ్య, ఎలా ఉంది?
బాగుంది సుహాసిని చేపల కూర.
పులుసు బాగుందా? చేప ఎలా ఉంది?
చేప బాగుంది, పులుసు బాగుంది.
తిరక్కొట్టేసిందా?
అదే వంగిపోతుంది.
సాస్నికి ఇచ్చారు కదా ప్లేట్. మామూలుగానే బైకులు ఇది లాస్ట్లో బైక్లో ఉంటాయి ఎక్కువ.
నీకేనండి?
బాగుంది కూర, నాటుకోడిలాగా ఉంది.
నాటుకోడి కాదు.
బాగుందా?
నాటుకోడి కంటే బాగుంది.
ఆహా, ఇంకా నాటుకోళ్ళు తినవసరం అయితే ఫారం కోళ్ళు. ఒక్కోసారి నాటుకోడి కంటే ఫారం కోడే బాగుంటుంది.
బాగుంది. నాకు అన్నీ కుదరాలి.
అయితే ఫార్మ్ కూడా తీసుకుని అమ్మలకి వాళ్ళ ఇంటికి వచ్చేద్దాం అయితే మనం.
వచ్చింది. అందరూ కలిపితేనే సందడిగా ఉంటుంది. నాకు అలాగే ఇష్టం. ధరణి కీర్తి రాల.
మొక్క తిను.
టైం పెట్టుద్దాం.
పండక్కే కలుద్దామంటే మనం పండగలకే అవ్వట్లేదు మనకి.
అప్పుడు కుదరదు మనకి.
మరి డిసెంబర్ మా బామ్మకి ఫోన్ చేశారు, మొత్తం అక్కడికి వచ్చేయమంటున్నారు.
అక్కడికి వెళ్ళిపోదాం డిసెంబర్ నెల.
అక్షయ్ వస్తాడంటగా.
నువ్వు చేపల పులుసు తర్వాత తింటావా సుహాసిని? నువ్వు తినవా చేప?
చేప తింటా.
సరే, తర్వాత వేసుకో.
తర్వాత. నాకు చేప వద్దు ఉంటే ఒక ముక్క ఉంచింది, రేపు పొద్దున్న తింటా. ఇప్పుడు మాత్రం మొత్తం ఈ కూర తినాలి.
తినేలో మనస్ఫూర్తిగా తిని అంత నచ్చింది.
అదే.
ఏరా, సునీత్.
రేపు రామస్వామి.
సునీత్, నువ్వు కూడా.
వస్తావా నాకు పోటీగా?
ఏ ఎవరికైనా కావాలంటే అడగండి, కూర ఉంది. మావయ్య అక్కడే వేసుకున్నాడు చేపలు.
సరే చూద్దాం.
అమ్మలు చారు కూడా ఉంది ఇంకా.
ఇంకా
అంతే, అమ్మలు చారు, సాస్ని చేపల పులుసు,
చేపల చారు.
చేపల చారు. ఇంకా మొక్క అయినా మాయా మంచిదే ఇదంటే.
ఇది చూసాక అది చూద్దాం, అది బాగుంది అంటున్నారు.
ఇది చూస్తా టేస్ట్ సరే అయితే.
తినేసినాక వెళ్ళాల్సిందిగా.
అందించి అందించి చిరాకు వస్తుంది, ఇంక అందుకే పైకి ఇస్తుంది.
ఏం నెంబర్ అది?
ఏమో 89852 20152.
సరే, 1600 అని ఫస్ట్ నెంబర్ వస్తే, ఆ ఫోన్ వస్తే నాకు ఇవ్వండి.
రారా అరే విజ్జి. మళ్ళీ 9398.
ఇవి వద్దులే. అది వేసుకుంటున్నా వీడియో వేసుకో.
వేసుకుంటున్నా. నీకేమంటున్నావు ఏమని చెప్పి నేను
నేను అస్సలు తినను.
ఎందుకని సుహాసిని వండిందని తినవా? లేకపోతే తిని తిని బోర్ కొట్టిందని
అలా అనుకుంటే అసలు ఆ ఇంట్లో నేను
ఆ చేప తిన.
బాగోవానా ఏంటి?
నాకు స్మెల్ నచ్చదు.
సముద్రం చేప.
బాగుండిద్ది కానీ ఆ చేప టేస్ట్ మామూలు చేప తినరు ఇంకా ఇది తింటే. ఈ చేప తిన్న వాళ్ళు ఇంకా మామూలు చేప తినరు, అంత బాగుండిద్ది.
ఎక్కడెక్కడ నుంచి వస్తున్నాయి?
నువ్వేం మరి ప్లేట్లో మొహంలో పెడుతున్నావు అసలు?
చేప తింటే ఎలా ఉందో చెప్పాలి ఇప్పుడు నాకు. ముళ్ళే ఉండవు ఓకే దాంట్లో ఎక్కువ.
ఏం చేప అది?
ఇది చేప.
మ్యాన్ చేప, కొయ్యంగి.
కొయ్యంగా.
కొయ్యంగి చేప బాగుందా?
మొయ్య.
చేప ఎలా ఉంది?
ముళ్ళు ఉండవా?
నువ్వైనా తినుంటావు ఆ బందర్లో ఇంతకు ముందు.
ఒక్కటే ముళ్ళు ఉంటది.
చాలా బాగుంది. సుహాసిని చేప
ఇలా ప్లేట్
సుహాసినితోనే ఇంకా సుహాసినితోనే వండించాలి సముద్రం చేపలు ఏం తెచ్చిన అయితే.
అయితే సుహాసిని ఇంకా నువ్వు తెచ్చుకొని సుహాసిని ఇంటికి వెళ్ళిపో, తెచ్చుకో. సుహాసిని తిరిగితే నువ్వు తింటావు.
సుహాసినిది ఇంకోటి బ్యాలెన్స్ ఉంది. చిన్నోడు అమ్మలకి నాకు తలకాయ తెచ్చి.
నేను నాకు తిన్నగా పిన్ని, నేను అంత ఇంట్రెస్ట్ పెట్టను అట్ల మీద.
సరే, చేపల కూర అయితే సుహాసిని అల్లింటికి వెళ్ళిపోండి.
తల
పాల కూర అయితే సంజయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోండి.
ఎటు?
మామూలు చికెన్ అయితే
సాంబార్ అయితే కుమారి.
అక్కడికే వచ్చేమందాం అనుకున్నాం కానీ వర్షం పడుతుందని మళ్ళీ మీరందరూ రావాలంటే రారు.
అక్కడ దాకా రారు.
ఆ.
అయితే వచ్చే వారం వచ్చేయండి, నాకే ప్రాబ్లం లేదు. వచ్చే వారం వచ్చేయండి. అయితే ఏం వారం వచ్చే వారం?
వచ్చే ఆదివారం.
అయ్యో, రాజా వచ్చే దాని.
వచ్చాడు. ఏంటి వేస్తాడు కూడా అది. బాబాయ్ వాళ్ళకే కూర తీసాను.
అందులో తినేస్తాడు.
దానికంటే కూడా వాడు వచ్చిందండి.
ఉందా ఇంకో పళ్ళు లేదా?
ఉండే.
చూడరా.
దానికన్నా దానికన్నా
నువ్వు కూడా తినే.
చిన్ని చింతల్లి అక్కడ కూర తీసి పెట్టాను పొయ్యి దగ్గర, వీళ్ళకి ఇచ్చేసాయి. పడేస్తున్నాం ఏంటి మా ఆయన్ని?
అయినా చేపల కూర నీకు
మరి అమ్ములు చారు కూడా కొద్దిగా రుచి.
టేస్ట్ చూస్తావా? అమ్ములు చారు అడగలేదేంటి ఎవరిని? ఎవరు తిన్నారు?
వేసుకున్నాం మేము, బాగుంది.
చారు అంటే ఇవ్వండి. ఏం కావాలి నీకు?
అడిగైనా ఆదివారం వస్తే ఇంకెక్కడ తినాలనిపిస్తే అక్కడికి వెళ్ళిపోయి తినేస్తాడు అంతే.
లేకపోతే ఈసారి ఏం చేస్తావంటే మీ ఇంట్లో ఏం కూర అని అడుగు ఫోన్ చేసి, తర్వాత సుహాసిని వాళ్ళ ఇంట్లో ఏం కూర అని అడుగు. నీకు ఏ కూర తినాలనిపిస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళు.
ఫస్ట్లో అలాగే చేసేవాడు. అవి కూడా లేదంటే ఇగో.
గరిట అది పెట్టుకో, ఇదే గరిట ఉందగా.
అందులో రెండు.
బాగుందా చారు? చేప వేసుకోలేదు, చేప నంచుకుని తినేస్తాడు.
చేపలు చారులోనా?
చారులోకి చికెనే బాగుంది మంచి కూడా.
చికెన్కి చారు కాంబినేషన్ బాగుంది.
వైట్ రైస్ అందుకే మరి వండించింది.
చాలా బాగుంది కూర.
తిన్నావా చేప? బాగుందా?
బాగుంది. మొన్న టేస్టే ఉంది.
మొన్న సేమ్ ఇలాగే వండిందా, ఇంతకన్నా బాగా వండిందా?
ఇలాగే ఉంది.
సేమ్ యాజ్ it is గా.
కలర్ చేంజ్ అయింది.
కలర్
రెడ్ కలర్ లో వచ్చింది.
కారం వల్ల
రెడ్ కలర్ లో వచ్చింది. ఇదేమో కలర్
కలర్ఫుల్ గా వచ్చింది.
ఏంటి దబరాలో మొత్తం అన్నం పెట్టేసాడు.
బాగా అంత కూడా వద్దు నాకు.
అంత తినడైనా వేస్ట్ అయిపోద్ది.
యువతల గడ్డ తీసు.
నాకు కొంచెం పెట్టి ఇదిగో.
అదిగో ఆ గడ్డ తీసు.
కొంచెం చాలు చాలు.
దబరాలో అన్నం అంతా అడిగి పెట్టేస్తున్నాడు అంట.
ఇప్పుడు కొంచెం
సుహాసిని వేశారు ఇంతకీ చేప?
ఇలా ఇంకా
అదేంటి అదండి అది టేస్ట్
చికెన్ లోనే ఉండిపోయింది ఇంకా.
ఎవరున్నాయి వాళ్ళు తినరు. అక్కడ దాకా ఏంటి?
మావయ్య నువ్వేంటి మావయ్య?
చేపల కూర.
నా కూర ఎందుకు వేసావు? ఎవరన్నా ఉన్నారా ఇంకా తినాల్సిన వాళ్ళు?
దాని రోజా
నా బాగా కొంచెం అన్నం పెట్టి నాకు ఒక చేప మొక్క అంతే. చాలు చాలు.
అదిగో చూడు, ఆడికి చూపి ముందు రాజేష్.
చూపించా, అయిపోయింది.
చాలు, ఒక్క మొక్క వేయి, చేప మొక్క.
ఇది
ఇది
ఏనా రెక్కలే కావాలా?
రావాల్సిన మొక్కలు ఏమి లేవు.
అందులో ఏరుకోవే, అందులో ఏరుకో. చూసావా?
చాలు.
ఒక్క మొక్క వేసి.
తలకాయ.
ఆ,
చిన్ని అది వేసి.
తలకాయ వద్దు, అది ఒక్క మొక్క వేయి.
ఇగో ఇగో ఈ మొక్క, ఈ మొక్క.
వాడికి నచ్చింది వెయ్యి.
తప్పు
చూడు చిన్ని, దగ్గర లాక్కుని చూడు.
ఆ, చాలు.
అది అందులో అయినా ఇంకా అయినా ఇంకా ఉంది అందులో.
మర్చిపోయావా?
ఏంటండి?
పారేసేదేగా.
మళ్ళీ నేను తింటాను కాబట్టి.
సర్లే, వేరే ప్లేట్లో పెట్టు.
వేరే
చెత్త మళ్ళీ
ఆ చెత్త కూడా అందులో వేసా, మరి పారేసేదే ఎలాగో. చికెన్ ఒక ప్లేటు, చారు ఒక ప్లేటు.
వేస్ట్ అయిపోతుంది.
దబరగిల్లు అన్నం వేసుకొని తింటే అది మాత్రం చాలా బాగుంటుంది.
అలా వచ్చే మావయ్య దసరాకి సాయంత్రం అదే.
నిజంగా చేపల పులుసు చాలా బాగుంది అసలు.
బాగుందండి ఇలా అంటున్నారు.
నువ్వు 3 సార్లు వండమంటే 3 సార్లు నీ స్టైల్లోనే ఉండవు, వాళ్ళ స్టైల్లో వద్దు మనం తినలేమని. చాలా టేస్ట్గా ఉంది, సింపుల్గా.
ఆ కూర చూస్తేనే అర్థమవుతుంది, కూర తీరు చూస్తేనే.
అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి. అంటే ఓవర్గా లేకుండా, ఏ మసాలాలు ఏ హడావిడి లేకుండా ఉంది కూర చక్కగా.
అదంతా ఊరుకుంటా బయట
అది అన్నం ఊడ్చుకుంటే
నీళ్ళు కూడా పోసాడు, నీళ్ళు కూడా పోసాడా?
వస్తా.
డబ్బులు అంటే తీసుకొచ్చి ఐదింటికి అందులో అన్నం వేసి కలిపి తలపో మొత్తం పెట్టున్నాడు.
మాడిపోయి మసి వస్తుంది.
నీకెందుకు దాంట్లో ఎంత ఊరుకుందో మొత్తం బయట.
చాలు.
తీసుకురా, మూత పెట్టు. తెచ్చి మూత పెట్టు.
నేను అసలు గారెలు కూడా వేసుకుందాం అన్న మా ఇంట్లో. బాగున్నాయి.
అవన్నీ
అవ్వదాన్ని, వర్షం
నేను బగారా రైస్ కూడా అందుకే వద్దని సింపుల్గా వైట్ రైస్ కూర అని చెప్పాను.
మాసిపోయింది, మసి వస్తుంది. మాడింది, మాడి వస్తుంది.
అదే ఇష్టం ఆమెకి.
ఏమైనా వేసేయ్.
అయిపోయింది మరి. చాలక చూడ నాకు అట్లా వద్దు, మళ్ళీ కావాలని అన్నం వేసుకోమన్నారు, కూర వేసుకోమన్నారు.
ఎవరు?
అదే ఎంత టేస్ట్ ఉందో తెలుసా?
సరే బాబా.
చేప కూడా చాలా బాగుంది.
అది కూర తీరు చూస్తేనే తెలుస్తుంది బాగుందని.
దాని తర్వాత పెద్ద పులిపాక.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయిపోయింది, అందరం భోజనం చేస్తాం. పిల్లలు కూడా ఇంకా డాను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు ఎటు అటు. ఇంకా మాకు ఒక బయట ఒక చిన్న పని ఉంది, అదైతే చూసుకోవడానికి అని వెళ్తున్నాము. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో మరి అయితే కామెంట్ అయితే చేయండి. మరి ఇలాంటి మీటింగ్ వీడియోలు మళ్ళీ కావాలన్నా కూడా ఇలాంటి వీడియోలు కావాలన్నా కూడా కామెంట్ చేయండి.
దిశ మీటింగ్.
ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
దానికి
దిశ మీటింగ్ ఇంకా అవ్వలేదా? వెళ్దాం రండి.
ఇదొక్కటి ఎంత టైం పట్టిందో తెలుసా? అది ఊరికి చేసేది.
అసలు ఆయన వెళ్ళి ఫోన్ చేస్తున్నాడు వచ్చి. అమలాకే పెళ్లి చూపులకు వెళ్ళినా అంతే, పొద్దున్న పెళ్లి చూపులకు అంటే నైట్కి వచ్చింది.
మీ మామయ్య మార్చారు కదా బట్టలు, డ్రెస్ అంతా.
ఏ రండి.
తాళం వేసి వెళ్ళిపోదాం.
నాదేం.